Nandyal ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఉర్దూ కో ఎడ్యుకేషన్ కళాశాలను నిర్వహించరాదని విద్యార్థులు జిల్లా కలెక్టర్ రాజకుమారి దృష్టికి తీసుకుని వెళ్లారు. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఉర్దూ కో ఎడ్యుకేషన్ కళాశాల కొనసాగుతుంది. బాలికల కళాశాలలో ఉర్దూ కో ఎడ్యుకేషన్ కళాశాల కొనసాగించడం వల్ల ఇబ్బందిగా ఉన్నట్లు విద్యార్థినీలు తెలిపారు.
సమస్యని ఎలా చెప్పాలి, దానికి ఒక పద్ధతి అంటూ ఉంది. క్లాస్ అటెండ్ అవ్వకుండా గ్రీవెన్స్ రావడం ఏంటమ్మా? ఇప్పుడు ఎన్ని క్లాసులు, ఎన్ని గంటలకు వచ్చారు బయటికి? టెన్కి వచ్చారు. ఇప్పుడు ఎంత అయింది? పన్నెండు. ఒక్కొక్క క్లాస్ అవర్ ఎంత? Forty five minutes. మూడు క్లాసులు అయిపోయినాయి, మళ్ళీ ఒక గంట వెళ్తారు. ఈరోజు నాలుగు క్లాసులు మిస్ అయ్యారు. మీతో పాటు మిగతా స్టూడెంట్స్ బాగా చదివి ఉంటారు, ఆ నాలుగు క్లాసులు అర్థం అయి ఉంటుంది. మళ్ళీ మీ గురించి.
బాలికల వసతి గృహాలు ఉన్న ప్రాంతంలో కో ఎడ్యుకేషన్ కళాశాల నిర్వహించడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ స్పందిస్తూ బాలికల సమస్యను కళాశాల వద్దకు వచ్చి పరిశీలించి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కలెక్టర్ హెచ్చరించారు.
కానీ ఈరోజు ఇదే ప్రాంగణంలో ఉర్దూ జూనియర్ కాలేజ్, అది కూడా కో ఎడ్యుకేషన్కు ప్రభుత్వం నిర్మించాలని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది. కానీ దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దాంతోపాటు అంతేకాక గతంలో ఉర్దూ కళాశాలకు బిల్డింగులను కూడా, స్థలము బిల్డింగులు దాదాపుగా శాశ్వతమైన బిల్డింగు కూడా నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణం కొంత జరిగితే వాళ్ళు అక్కడే ఉంటే వాళ్లకు ఇబ్బంది ఉండదు. భవిష్యత్తులో వీళ్ళు కూడా మహిళలు వెనకలనే మళ్ళా మహిళల సంక్షేమ వసతి గృహాలు కూడా ఉన్నాయి. కావున ఇది ఏమాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి ఈరోజు విద్యార్థులందరితో మేము కలెక్టర్ ఆఫీస్కు భారీ ఎత్తున రావడం జరిగింది. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి దీన్ని మనం ఆపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.